నమస్కారం. ఈరోజు మహారాష్ట్ర ఎలక్షన్ల రిజల్ట్ చూడడం జరిగింది. మరొకసారి మోడీ గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏ పవన్ నయే ఆందే అన్నట్టు బంగాళాఖాతంలో పుట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు అనేటటువంటి ఒక తుఫాను ఏపీలో why not 175 అన్న ఒక సిచ్యువేషన్ నుంచి 11 సీట్లు కూర్చొని పెట్టి ఈ బంగాళాఖాతం నుంచి స్టార్ట్ అయ్యి మహారాష్ట్రకి వెళ్ళి అరేబియా సముద్రం దగ్గర అక్కడ ఒక ప్రభంజనం సృష్టించిందనమాట. పవన్ కళ్యాణ్ గారి హవా, ఆయన ప్రచారం చేసినటువంటి ప్రతి నియోజకవర్గంలో ఈరోజు బీజేపీ గెలవడం జరిగిందనమాట. సో పవన్ కళ్యాణ్ గారు ఒక రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ నాయకుడే కాకుండా దేశకీ నేత అంటారు. ఆ విధంగా ఒక దేశానికి సంబంధించిన నాయకుడిగా తయారైనటువంటి సిచ్యువేషన్. దయచేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక విషయం మీరు చూడాలంటే రీసెంట్ గా మన ఏపీ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాఖ్య చేయడం మనం గమనించినాం. అదేంటి అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక దశాబ్దం పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి అని అనడం. ఆ అనడంలోనే ఆయన స్ట్రాటజీ ఉంది. అంటే ఆయన స్టేట్ను కాకుండా మన దేశాన్ని టార్గెట్ చేయడం జరిగిందనమాట. మరొక విషయం, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్రలో చేసినటువంటి ప్రసంగాన్ని మనం గమనించినామంటే ఈ శతాబ్దపు ఛత్రపతి శివాజీగా పవన్ కళ్యాణ్ గారిని అభివర్ణించడానికి సందేహించాల్సిన అవసరమే లేదు. కారణం ఏంటి అంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఆయనకి ముగ్గురు భార్యలు, నలుగురు భార్యలు, ప్యాకేజ్ స్టారు ఈ విధంగా మాట్లాడినటువంటి సిచ్యువేషన్. ఈ రోజు ఆయన వెళ్ళినటువంటి మహారాష్ట్ర ఎలక్షన్లో అపోజిషన్ దరిదాపులు కూడా లేకుండా ఓడిపోవడం జరిగిందనమాట. ఇంకొక విషయం మనం మాట్లాడాలి అని అంటే బీజేపీ పవన్ కళ్యాణ్ గారిని ఒక సౌత్ ఇండియా నుంచి బీజేపీ ప్రతినిధిగా చూడడం మొదలుపెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు మహారాష్ట్రలో ఎలా మన జనాలు కనెక్ట్ అయినారని చెప్పడానికి కారణం ఏంటి అని అంటే రెండు విషయాలండి. ఒకటి, తిరుపతిలో ఏ రోజైతే ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడడం మొదలుపెట్టినాడో అప్పుడు దేశంలో ఉన్న మీడియా మొత్తం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం మొదలుపెట్టింది. దేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ యొక్క సొంత నాయకుడిగా చూడడం మొదలుపెట్టినారు. ఆ తర్వాత తెలుగు వాళ్ళందరినీ సంఘటితం చేయడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం. చిన్న ఉదాహరణ మీరు చూసినారంటే మహారాష్ట్ర, తమిళనాడు ఈ రెండింటిని అనలైజ్ చేద్దాం. మహారాష్ట్రకి వెళ్ళిన వెంటనే మీరు చూసినారు వీడియోస్లో, విజువల్స్లో, మహారాష్ట్రలో ఉన్న తెలుగు వాళ్ళు అందరూ ఒక తాటి మీదకి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు తెలుగులో మాట్లాడడం జరిగింది, మరాఠీలో మాట్లాడడం జరిగింది, హిందీలో మాట్లాడడం జరిగింది అనమాట. మహారాష్ట్రలో ఉన్న తెలుగు వాళ్ళందరూ మా నాయకుడు, మా తెలుగు నాయకుడు వచ్చినాడు అని సంతోషపడడం మనం చూసినాం. ప్రత్యేకించి బాంబేలో కొంతమంది తెలుగు వాళ్ళు ఏం చెప్పినారంటే, మా ఏరియాలో 16 లక్షల మంది తెలుగు వాళ్ళు ఉంటారు, మాకు కొన్ని కష్టాలతో బాధపడుతున్నాం, పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మా దగ్గరకు వచ్చినారంటే మా కష్టాలు ప్రపంచానికి తెలుస్తాయి, ఖచ్చితంగా మాకు మేలు జరుగుతుంది అంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక ఆపద్ బాంధవుడిగా చూడడం మొదలుపెట్టినారనమాట. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసినటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం మహారాష్ట్రలో ఈరోజు బీజేపీ గెలవడం జరిగింది. ప్రత్యేకించి బల్లార్షా కానీ, పూణే కానీ, సోలాపూర్ కానీ. మీరు సోలాపూర్లో చూసినారంటే ఆయన రోడ్ షో చేసేటప్పుడు ఆ మిద్దెల మీద నుంచి ప్రతి ఒక్కరు పూలు చల్లడం చూసినారంటే ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా చేసిన సిచ్యువేషన్ లేదు. మరొకసారి ఏమైందంటే మన తెలంగాణ ప్రజలు మహారాష్ట్రలో ఉండడంలో వాళ్ళ మన తెలంగాణ యొక్క సంస్కృతి గురించి మాట్లాడుతూ బండి వెనక బండి గట్టి 16 బండ్లు పోతుంటే ఏ బండ్లు పోతీరా నైజాం సర్కరోడా అని పాట పాడి అక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరినీ ఏకం చేయడం జరిగింది అనమాట. మరొక మాట అక్కడ ఏం చెప్పినారంటే, ఈ శతాబ్దపు ఛత్రపతిగా పవన్ కళ్యాణ్ గారిని అభివర్ణించడానికి గల కారణాలు ఏంటి అంటే, మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ గారు గొప్ప హిందూ నాయకుడు. ఒకప్పుడు మొఘలులు మన మహారాష్ట్ర మీద దండయాత్ర చేస్తూ ఉంటే వాళ్ళందరినీ తరిమి తరిమి కొట్టినటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి గొప్ప యోధుడు ఛత్రపతి శివాజీ గారు. ఈ రోజు హిందూ ధర్మం గురించి మాట్లాడుతూ, సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ కొంతమంది మన సనాతన ధర్మం మీద దాడి చేస్తున్నారు, మనల్ని విచ్ఛిన్నం చేయడానికి కొన్ని శక్తులు కుట్ర పన్నుతున్నాయి అని మాట్లాడడం ద్వారా, మరి అది కాకుండా అక్కడున్న ఛత్రపతి శివాజీ గారిని మీరు ఇప్పుడు మహారాష్ట్ర చూసినారంటే ప్రతి ఒక్క ఊర్లో ఛత్రపతి శివాజీ గారి విగ్రహం ఉంటుంది. అక్కడ ఛత్రపతి శివాజీ గారు ఈ మహారాష్ట్రలో కట్టినటువంటి కోటలు, గోడల వల్ల మొఘలులు మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మన హిందూ సంపద అయినటువంటి దేవాలయాల్ని కొల్లగొట్టలేకుండా పోయినారు అని ఛత్రపతి శివాజీ గారిని కీర్తించడం జరిగింది. ఆ విధంగా మాట్లాడడం ద్వారా హిందూ ధర్మం, సనాతన ధర్మం గురించి గొప్పగా చెప్తూ పవన్ కళ్యాణ్ గారు మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, అదే సమయంలో వేరే మతాల్ని గౌరవించాలి అని మాట్లాడడంలో ఆయన యొక్క గొప్పతనం బయటపడడం మనం చూసినాం అనమాట. అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్రలో వెళ్ళి మాట్లాడేటప్పుడు మనము మెకాలా వచ్చి ఇంగ్లీష్ నేర్చుకోమంటే నేర్చుకుంటాము, మ్యాక్స్ మిల్లర్ వచ్చి ఫ్రెంచ్ నేర్చుకోమంటే నేర్చుకుంటాము, అదే జర్మనీ వాళ్ళు జర్మన్ నేర్చుకోమంటే నేర్చుకుంటాం. కానీ మన ఇరుగు పొరుగు రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ భాషలు నేర్చుకోమంటే మాత్రం నేర్చుకోము. అలా ఉండకూడదు. పివి నరసింహారావు గారు లాంటి మన తెలుగు వ్యక్తి ఎన్నో భాషలు నేర్చుకున్నటువంటి నేపథ్యం, అదే ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ ప్రతి ఒక్కరు కనీసం వాళ్ళ మాతృభాష కాకుండా ఇంకొక 4-5 మన భారతదేశపు భాషలు నేర్చుకోవాలి అని ఆయన పిలుపునివ్వడంలోనే భారతదేశపు ప్రజల మీద, ఆ ప్రజల యొక్క భాషల మీద, సంస్కృతుల మీద ఆయనకున్న అభిమానాన్ని చాటి చెప్తుంది. అది కాకుండా ఆయన చెప్పినటువంటి మరొక విషయం ఏంటంటే, నేను ఇక్కడికి కేవలం ఓట్లు అడగడానికి రాలేదు, మీ మంచి కోరి వచ్చినాను. ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి మంచి గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. $5 ట్రిలియన్ ఎకానమీ కోసం మన భారతదేశం ప్రయత్నిస్తున్నప్పుడు మహారాష్ట్ర $1 lakh trillion contribute చేయాలి. అది ఎలా అవుతుందంటే ప్రభుత్వం మారకుండా ఒక స్టెబుల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్ మనం సపోర్ట్ చేసినామంటే ఖచ్చితంగా మన దేశాన్ని ముందరికి అన్ని విధాలుగా తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుందని చెప్పడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ ఏకం చేయడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు ఇంతకు ముందర ఆల్రెడీ బీజేపీ కూటమి ప్రభుత్వం అక్కడ రూలింగ్ లో ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన వంటి వాగ్దానాలన్నీ నెరవేర్చినారని చెబుతూనే ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ వేసిన రోడ్ల గురించి ఆయన వివరిస్తూ, ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వాన్ని మళ్ళా తీసుకొని వస్తే మళ్ళీ వాళ్ళు ఇచ్చిన పథకాలన్నింటినీ నెరవేరుస్తారు, మన దేశం అగ్రగామిగా పోయేదానికి అన్ని రకాలుగా అవకాశం ఉంటుందనేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన బిడ్డలిద్దరూ మహారాష్ట్ర భాష, వాళ్ళ అమ్మగారు గుజరాతీ అయినప్పటికీ, మహారాష్ట్రలో సెటిల్ అయినటువంటి రేణు దేశాయ్ గారి బిడ్డలైనప్పటికీ మహారాష్ట్ర మరాఠీలో మాట్లాడుతూ ఆయన ఆద్యంతం మన తెలుగు జనాలను ఉర్రూతలూగిస్తూ ఆయన ప్రసంగం నడవడం జరిగింది. లాస్ట్ 2 రోజుల్లో మహారాష్ట్ర ఎన్నికల యొక్క చరిత్ర తిరగరాసినటువంటి ఒక గొప్ప ప్రభంజనం ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి ఒక గొప్ప నాయకుడు ఈరోజు మీరు చూసినారంటే ఈ రోజుల్లో నిస్వార్థ రాజకీయాలు చేసేటటువంటి ఒక గొప్ప నిజాయితీపరుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే. ఎవరైనా సరే రాజకీయాలకు వస్తే ఈవెన్ ఒక గ్రామ స్థాయి సర్పంచ్ కూడా డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయాలకు వస్తున్నారు కానీ ప్రజాసేవ చేయడానికి రావట్లేదు. అలాంటి సిచ్యువేషన్ లో పవన్ కళ్యాణ్ గారు ఆయన సంపాదించినటువంటి సంపాదన తీసుకొచ్చి ప్రజలకు పంచుతూ నిస్వార్థ రాజకీయాలు చేస్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరొక విషయం మీరు చూడాలి, ఏంటంటే మన భారతదేశంలో హిందూ మహాసముద్రం హిమాలయాలకి ఈ ఒక ఎల్లల మధ్యలో ఉన్నటువంటి మన భారతదేశంలో హిందువులు మెజారిటీగా ఫీల్ అవుతున్నారు, కాదనట్లేదు. కానీ ప్రపంచం మొత్తం మీదుగా చూసినామంటే హిందువులు మైనారిటీ అని చెప్పడం ద్వారా ఆయన గ్లోబల్ థింకింగ్, ఆయన బ్రాడ్ థింకింగ్ ప్రతి ఒక్కరు గమనించాలి. గ్లోబల్ గా హిందువుల మీద అంటే ప్రపంచం మొత్తం మీద హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. రీసెంట్ గా జర్మనీలో గుడిలో ఉన్నటువంటి హిందువుల్ని ఖలిస్తానీలు వచ్చి కొట్టడం జరిగింది. అప్పుడు ఆయన గొంతు వెలుగెత్తినాడు. తర్వాత రీసెంట్ గా పాకిస్తానీలో ఇద్దరు ఆడవాళ్ళని చంపడం జరిగింది. ఒక పిల్లవాడు వాళ్ళ పక్కింటి అల్బిలో భారతదేశానికి వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ రాడు అని అక్కడ ఉన్నటువంటి కష్టాలని ఎలుగెత్తినప్పుడు ఈయన ట్వీట్ చేసి ప్రతి ఒక్కరి యొక్క మనస్సు, ప్రతి ఒక్కరి యొక్క చూపు అటు పక్క తీసుకురావడం ఈయనలో ఉన్న హిందూ ధర్మ వ్యాధి, హిందూ ధర్మ రక్షకుడిని మనకు గుర్తు చేస్తుంది. అదేవిధంగా బంగ్లాదేశ్లో మన హిందువుల మీద జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ గురించి మాట్లాడి కూడా ఈయన భారతదేశంలోనే ఒక గొప్ప హిందూ ధర్మ రక్షణకి పుట్టినటువంటి మహానుభావుడిగా చూడడం జరిగింది. స్వతహాగా బీజేపీకి మతతత్వ పార్టీ అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు మతతత్వం కాదు, ఆయన ధర్మాన్ని ఆయన కాపాడుకుంటూ పరమత సహనం ఉండాలి, పరమతాన్ని గౌరవించాలి, అందరినీ ఒకటిగా చూడాలి అని ఆయన మాట్లాడుతున్నటువంటి భాష, ఆయన చేస్తున్నటువంటి ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు అభినందించాలి. మనం అందరం అదృష్టం ఒక రకంగా, ఎందుకంటే మన హిందూ ధర్మం గురించి, మన హిందూ ధర్మం మీద చేస్తున్నటువంటి దాడుల గురించి మాట్లాడేదానికి ఒక నిస్వార్థ ఒక గొప్ప రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అది కూడా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి రావడం మనం చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏం చేసినారు? బంగాళాఖాతంలో స్టార్ట్ అయినటువంటి తుఫాను అరేబియా సముద్రంలో పోయి ప్రభంజనం సృష్టించి ఇక్కడి నుంచి 2000 26కి తమిళనాడుని తీరం తాకుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరొక విషయం మీరు చూడాలి, బీజేపీకి కూడా పవన్ కళ్యాణ్ గారు ఫ్యూచర్ లీడర్ అని చెప్పడానికి సందేహించాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే బీజేపీకి ఉత్తరాదిలో కొంత గడ్డుకాల పరిస్థితి. ఈ రోజు మహారాష్ట్రని మళ్ళా సాధించినారు. నెక్స్ట్ తమిళనాడుని కానీ సాధించినారంటే ఖచ్చితంగా బీజేపీకి తిరుగుండదు. తమిళనాడులో బీజేపీ పాగా వేయాలంటే one and only trouble shooter, one and only hero Pawan Kalyan గారు మాత్రమే. ఇంకొకటి, బీజేపీకి కూడా ఫ్యూచర్ నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పాలి. కారణం ఏంటంటే మోడీ గారు వయసు అయిపోతుంది, అమిత్ షా గారు వయసు, తర్వాత నితిన్ గడ్కరీ గారు ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ లో ఒక గొప్ప చరిష్మా ఉన్నటువంటి ఒక నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ప్రజల శ్రేయస్సును 24 గంటలు ఆలోచించేటటువంటి ఒక గొప్ప నేత, వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని చెప్పడానికి సందేహించాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా ఫ్యూచర్ లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి ఒక పెద్ద దిక్కుగా తయారవుతాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అదీ కాకుండా ప్రస్తుతానికి సౌత్ ఇండియా నుంచి మనం అనుకోవాలంటే డిప్యూటీ సీఎంఏ కాదు, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ లాగా కూడా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలను కాపాడినాడు ఒక అనాగరిక పాలన నుంచి, అదేవిధంగా భారతదేశాన్ని కాపాడినాడు బీజేపీ పవర్లో ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్లో సీట్లు సంపాదించి, మళ్ళీ ఇప్పుడు మహారాష్ట్రకి వెళ్ళి, అంటే బంగాళాఖాతంలో పుట్టినటువంటి తుఫాను మహారాష్ట్ర అరేబియా సముద్రంకి వెళ్ళి అక్కడ ప్రభంజనం సృష్టించింది, తుడిచిపెట్టేసింది పూర్తిగా. ఈ పవన్ కళ్యాణ్ గారు అనే ఒక తుఫాను మహారాష్ట్రలో మొత్తం తుడిచిపెట్టింది. ఇదే ఊపులో తమిళనాడులో ఎంటర్ అయినారంటే మాత్రం ఖచ్చితంగా తమిళనాడులో కూడా డిఎంకే కోసాలు కదలుతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి ఒక గొప్ప నాయకుడు మనకు ఉండడం మనం చేసుకున్న అదృష్టం. ఆయన్ని ఇంకా అభినందిస్తూ, ఆయనకి సపోర్ట్ చేస్తూ, మన రాష్ట్ర భవిష్యత్తుని, మన దేశ భవిష్యత్తుని బంగారు బాటలో నడిచే విధంగా ఆయన ద్వారా మన ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు ఈ శతాబ్దపు ఛత్రపతి శివాజీ గారు, భవిష్యత్తు తరాలకి ఆశాకిరణం, రాబోయే కాలానికి రక్షకుడు. సో thank you video చూసినందుకు. జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.